రెండు రోజుల నుండి వార్తల్లో ఉంటూ వచ్చిన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఈరోజు ఉన్న పలంగా వెళ్ళి ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ఆసుపత్రి బెడ్ మీద దర్శనమిచ్చారు పృథ్వీ. లైలా అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అసందర్భమైన ప్రే ప్రేలాపనలు పేలి Y S R Congress party social media దెబ్బకు రాత్రి పగలు నిద్ర ఆహారాలు మానేశారు. పాపం ఆయన ఆ వాయిస్ మెసేజ్ పెడుతున్నారు, నాకు నిద్ర లేకుండా చేస్తున్నారు, అర్ధరాత్రి అపరాత్రి పెడుతూనే ఉన్నారని చెప్పి అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ సినిమాని సినిమాలాగా చూడాలని ఆయన వాయిస్ మెసేజ్ పెట్టారు నిన్న ఈరోజు ప్రొద్దున కూడా. చూడండి మీరు కదా సినిమాల్లోకి రాజకీయాలను చూపించింది మీరు కదా వేదికల మీద అని వాళ్ళు అంటుకుంటున్నారు. ఒకవైపు హీరో వచ్చి క్షమాపణ చెబుతూ ఉన్నారు. ఈ లైలా అనే సినిమా అయితే Boycottlaila పేరుతో రచ్చ రచ్చ అయిపోయింది, రచ్చ రచ్చ అయిపోయింది. సో మరి ఇది సినిమాకు డ్యామేజ్, ఓవరాల్గా పృథ్వీని కూడా విమర్శలు ఫుల్ చుట్టుముట్టాయి. సినిమా వేదిక మీద ఏంటి ఇదంతా అని చెప్పి సినిమా పరిశ్రమ పెద్దల నుండి కూడా చివాట్లు పడ్డట్లుగానే ఉన్నాయి. సో ఈ క్రమంలో ఉన్న పలంగా ఆయన ఆసుపత్రి పాలయ్యారు. దీని మీద కూడా కొందరు నెటిజన్లు అయితే సింపతి కోసం ఆసుపత్రికి పోయారు అని, ఈ Boycottlaila అనే దాన్ని వేడి తగ్గించడం కోసం ఆసుపత్రి పాలయ్యారు అని, సినిమా పరిశ్రమల ఆగ్రహం నుండి బయటపడడం కోసం ఇట్లా చేశారు అని, ఇక తనకు సినిమా అవకాశాలు రావు, సో వీళ్ళు ఇంత ఒక పార్టీ వాళ్ళు పూర్తిగా ఆయన మీద ముఖమడిగా దాడి చేశారు, పాపం తట్టుకోలేక ఆసుపత్రి పాలయ్యారని చెప్పి ఒక సానుభూతి కోసమే ఆయన ఆసుపత్రి పాలయ్యారని చెప్పి కూడా కొందరైతే నెటిజన్లు అప్పుడే పోస్టులు దర్శనమిచ్చేస్తూ ఉన్నాయి. సరే, ఆయన ఆసుపత్రి పాలయ్యారు కాబట్టి త్వరగా కోలుకుని డిశ్చార్జ్ అవ్వండి పృథ్వీ గారు. ఈసారి ఇంకేమైనా సినిమా ఈవెంట్లలో సినిమాకు సంబంధించి మాత్రమే మాట్లాడండి. ఇట్లా అసందర్భమైన ప్రేలాపనలు మీకు మానసిక ప్రశాంతత లేక, సినిమా తీసుకున్న వాళ్ళకు లేక, సినిమా పరిస్థితి అందరూ డిస్టర్బ్ అయ్యే పరిస్థితి వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, పోయి ఆ సొక్కా ఇప్పి ఆసుపత్రి పాల ఏవో అన్ని తగిలించుకుంటూ ఉన్నారు అక్కడ పడుకొని.